Hi, welcome to Kiran T V. This is Pavan. కొంచెం లేట్గా ఇస్తున్నాము రివ్యూ, ఏమనుకోవద్దని మనవి. ఈరోజు ఒక మంచి ఆథెంటిక్ రివ్యూ ఇవ్వబోతున్నాము. నాని గారు హిట్ కొట్టారా hit 3 సినిమాతోటి శైలేష్ కొలనుకి ఆ మంచి హిట్ బ్లాక్ బస్టర్ అందిందా చేతికి అనేది ఒకసారి మాట్లాడుకుందాం. అయితే ఫస్ట్ మనకి టీజర్స్ అండ్ ట్రైలర్స్ తోటి ఒక మంచి ఇంట్రెస్ట్ క్రియేట్ చేశారు. ఇది ఎలా అంటే ఇప్పుడు ఫస్ట్ విశ్వక్సేన్ తోటి, తర్వాత అడివిశేష్ తోటి మొదలుపెట్టిన hit one and hit two తర్వాత రెండు మంచి హిట్స్ తర్వాత ఏకంగా నానిని సెకండ్ హిట్ టూ లోపల ఇంట్రో ఇచ్చారు. అంటే hit 3 ఇలా ఉండబోతుంది అని అర్జున్ సర్కార్ అని పేరు కూడా డిసైడ్ చేసేసారు శైలేష్ కొలను గారు. అయితే మరి అంతవరకు అంచనాలను అమాంతంగా పెంచేసిన శైలేష్ కొలను గారు అందుకున్నారా అంటే ఎస్, అందుకున్నారు, ఆ అంచనాలను అందుకున్నారు. అలాగే ఇప్పుడు మనం బుక్ my షోలో చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర పన్నెండు వేల ఐదు వందల టికెట్లు పర్ డే అమ్ముడవుతున్నాయి. దానికి సినిమా ప్రేక్షకులు కూడా బాగా నచ్చేసింది అని మనకు అర్థం. అయితే ఇక్కడ క్రిటిక్స్ లాగా క్రిటిక్స్ ఇచ్చిన రివ్యూస్ కాకుండా జనరల్ టెండెన్సీలో ఆడియన్స్కి కావాల్సిన ఎలిమెంట్స్ ఎలా ఉండాలి, ఎలక్ట్రిఫైయింగ్ ఎలిమెంట్స్ తోటి దాన్ని బ్యాలెన్స్ చేశాడా, అలాగే నాని గారి పర్ఫార్మెన్స్ మనకు తెలిసిందే కాబట్టి ఆయన ఇప్పుడు రఫ్ మోడ్లో చేసిన యాక్టింగ్ అనేది వాళ్ళ ఫ్యాన్స్కే కాకుండా మిగిలిన ఆడియన్స్కి కూడా రీచ్ అయింది అనేది ఒకసారి మాట్లాడదాం. అయితే ఫస్ట్ లాగ్ లైన్ గురించి మాట్లాడదాం. ఈ లాగ్ లైన్లో ఏంటంటే ఒక సీరియస్ కాప్ పోలీస్ ఆఫీసర్, ఆయనకి కొంత అంటే నానిగారి పర్ఫార్మెన్స్కి కొంత ఒక ఎలక్ట్రిఫైయింగ్ టచ్ ఇచ్చారనమాట. ఎట్లా అంటే చాలా మాస్ ఎలిమెంట్స్ తోటి ఎవరికి మాట వినడు అనేది ఒక డైలాగ్ కూడా మనం దాని లోపల వినొచ్చు. వంద మంది చనిపోయినా పర్లేదు, ఒక్క క్రిమినల్ కూడా తప్పించుకోలేదు. అంటే ఇది మనం రివర్స్లో వేసుకోవచ్చు. వంద మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు, ఒక్క నిర్దోషి మాత్రం శిక్ష అనుభవించకూడదు అనే దాన్ని రివర్స్ చేసి నాని ఎస్ కాప్ అంటే ఇలాగే ఉంటాడు, రూత్లెస్ కాప్ అనే క్యాప్షన్ తోటి ఇచ్చాడు. దాంతోపాటు వయలెన్స్ కొంచెం ఎక్కువైపోయింది, ఫ్యామిలీ ఆడియన్స్ చూసే విధంగా కొంచెం ఇబ్బంది పడే సన్నివేశాలు అక్కడక్కడ ఉన్నాయి, కొంచెం బూతులు అవి కూడా ఉంటాయి. సో ఇది స్టోరీ. దీని లోపల ఒక సైకో ఎంటర్ అవుతే ఎలా ఉంటుంది, సైకోని అసలే రూత్లెస్ కాపు, సైకోని ఎలా వేటాడాడు వెంటాడాడు అనేది. అయితే స్క్రీన్ ప్లే విషయానికి వద్దాం. స్క్రీన్ ప్లే ఎలా ఎలా చేశాడంటే ఫస్ట్ హాఫ్ ఎండింగ్ వరకు కొంతమందిని నాని మర్డర్స్ చేస్తూ ఉంటాడు. ఎందుకు చేస్తుంటాడు అనేది మనకి దానికి సెకండ్ హాఫ్లో లీడ్ ఇచ్చారు. అదేవిధంగా సైకో అసలు మర్డర్స్ చేయాల్సిన అవసరం ఏంటి, చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసి వాళ్ళని దారుణ దారుణంగా హింసించి చంపడం, అతని మోటో ఏంటి అనేది తెలియటానికి సెకండ్ హాఫ్ ఇచ్చాడు. అయితే ఇక్కడ ఇక స్టోరీ గురించి మాట్లాడడం, స్క్రీన్ ప్లే గురించి మాట్లాడడం, దానికి ట్రీట్మెంట్ ఎలా ఇచ్చాడు, షుగర్ కోటెడ్ ఇచ్చాడా లేకపోతే రా రస్టిక్ ఇచ్చారా అంటే ఎస్, రా రస్టిక్ ఇచ్చారు. అయితే దసరాలో ఉన్నదానికన్నా కూడా ఒక ten times bigger than larger than life అంటాం కదా, ఆ రకంగా ఇవ్వటం వల్ల అంటే నానికి ఇంత రా రస్టిక్ క్యారెక్టర్ రావడం అనేది ఫస్ట్ టైం. అంటే అంత మాసివ్గా చూపించాలని అయితే శైలేష్ కొలను గారు ట్రై చేశారు. అక్కడక్కడ మాత్రం కొంచెం ఆయన వేరియేషన్స్కి, జెర్సీ నానికి, దసరా నానికి, ఈ సినిమాలో ఉన్న నానికి కొంచెం వేరియేషన్స్ కనపడతాయి. కొంచెం ఇంపాక్ట్ ఎక్కువ చొప్పించారేమో, అంత స్క్రీన్ మాసివ్గా లేకపోయినా కూడా నానితోటి ఎక్కువగా చేయించాలని ప్రయత్నించారేమో డైరెక్టర్ అని అనిపిస్తుంది. ఇక కొన్ని సినిమా కొన్ని సీన్స్లో మాత్రం శ్రీనిధి శెట్టి తన పాత్రకి, తన రోల్కి తగ్గట్టుగా హీరోయిన్ క్యారెక్టర్కి జస్టిఫికేషన్ ఇచ్చిందని నేను చెప్తా. ఇక ఫైనల్గా వచ్చేసరికి మ్యూజిక్ మిక్కీ జే మేయర్ నిజంగా అందరినీ ఆకట్టుకున్నాడు. అయితే ఆ చూపించిన విధానం వేరు, లైటింగ్ ప్యాటర్న్ అంటాం కదా, ఒక క్రైమ్ ఎలిమెంట్, అందులోనూ ఒక చేజింగ్ ఎలిమెంట్ దానిలో ఉన్నప్పుడు, ఒక థ్రిల్లింగ్ ఎలిమెంట్ ఉన్నప్పుడు మనం కెమెరా పనితనం కానీ లైటింగ్ వేరియేషన్స్ కానీ డెఫినెట్గా ఇచ్చుకుంటాం. అందులో సక్సెస్ అయ్యారు ఫోటోగ్రాఫర్, I mean cameraman కూడా. అలాగే అంత హాలీవుడ్ రేంజ్లో చేసిన పిక్చరైజేషన్కి అండ్ అక్కడ ఉన్న ట్రీట్మెంట్కి తగ్గట్టుగా మ్యూజిక్ కాకుండా కొంచెం తెలుగుదనంలోనే ఉంది, తెలుగు పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉంది, కొంచెం ఐదున పడుతుందంటే హాలీవుడ్ స్థాయికి లేదు అనే చెప్పాలి. సో ఓవరాల్గా ఇది ట్యాగ్ లైన్ చెప్పాలి అని అంటే ఈసారి మాత్రం అబ్కీ బార్ అర్జున్ సర్కార్కే నామ్ అని చెప్పాలి ఈ సినిమా విషయం లోపల. This is my tag line. And rating అందరూ ఇస్తున్నారు కాబట్టి Kiran TV రేటింగ్ ప్రకారం three point five out of five అర్జున్ సర్కార్కి ఇవ్వచ్చు. ఈ వీకెండ్ మాత్రం డెఫినెట్గా చాలా హ్యాపీగా చూసేయచ్చు. But I prefer to watch the movie with friends or alone, not with the family. Thank you very much.